తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
తాడేపల్లిలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయం ఎదురుగుంటా తెలుగుదేశం పార్టీ సంబరాలు అయితే మీరు చూస్తున్నారు. బాణాసంచా పెద్ద ఎత్తున కాలుస్తూ నినాదాలు చేస్తున్న పరిస్థితులు చూస్తున్నాం. ఒకవైపు chandrababu జై అంటూ నినాదాలు, మరొక వైపు వైసీపీ పార్టీ కార్యాలయం ఎదురుగుంటా జగన్ జై జగన్ నినాదాలతో ఇక్కడైతే ఉద్రిక్త వాతావరణం కనపడుతోంది. పోలీసులు కూడా మీరు చూస్తున్నారు, పోలీసులు కూడా ఇరు వర్గాలను వారించే ప్రయత్నం చేస్తున్నాయి. భారీగా పోలీసు బలగాలు కూడా మోహరించిన పరిస్థితులు కనబడుతున్నాయి. సో ఈ సెలబ్రేషన్స్ అన్ని కూడా ఖచ్చితంగా కూటమి హవా నడుస్తుంది, కూటమి విజయం సంకేతం ఎగరేస్తున్న నేపథ్యంలోనే
జై టీడీపీ.
కూటమి హవా కొనసాగుతోంది. వైసీపీ పార్టీ ఎదుర్కొంటా మీ సంబరాలు ఎలా చూస్తున్నారు?
ఇది ఆంధ్ర రాష్ట్రం చేసుకున్న మంచి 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 భవిష్యత్తు. ఆంధ్ర రాష్ట్రం భవిష్యత్తు గురించి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ ఈ తెలుగుదేశం ప్రభుత్వం కూటమిని ఎన్నుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు.
ఇక్కడ చూడొచ్చు.
జై Janasena, జై Janasena. Pawan Kalyan ఎక్కడ తగ్గాలో తెలిసిన వాడు, ఇవాళ ఎక్కడ నెగ్గాలో అక్కడ నెగ్గుతున్నాడు. ఎలా నెగ్గించుకోవాలో ఆంధ్రప్రదేశ్ ని నెగ్గించుకుంటున్నాడు. అది Pawan Kalyan. తగ్గాడని ఎన్ని మాట్లాడినారు, ఎన్ని విమర్శలు చేశారు. పోటీ చేసిన రెండు చోట్ల ఓడిపోయాడన్నారు. ఇవాళ ఒక్క చోట పోటీ చేశాడు. అందరి మెడలు వంచుతున్నారు. Why not 175 అన్న వాళ్ళు ఎవరి వాళ్ళ అంటే why not 170 very వర్ధిల్లాలి Pawan Kalyan గారి నాయకత్వం. హలో,
జై Janasena, జై టీడీపీ, జై బీజేపీ నినాదాలతో అయితే ఇక్కడ నాయకులు హోరెత్తిస్తున్నారు.
జగన్ అనేవాడు ప్రచారం సందర్భంగా మీ ఇంటికి, మీ కుటుంబానికి కానీ మీ ఇంటికి కానీ ఏమైనా మేలంటూ జరిగితే ఆ మేలును చూసి ఓటేయమని చెప్పేసి అడిగాడు. 5 సంవత్సరాల నుండి కూడా మేము చెప్తుంది ఒకటే, జగన్మోహన్ రెడ్డి వల్ల ఈ రాష్ట్రం నాశనం అవుతా ఉంది, అన్ని సామాజిక వర్గాలు నష్టపోతా ఉన్నాయి అని చెప్పి గగ్గోలు పెట్టుకొని ఏదైనా సరే నీకు ప్రజలు గౌరవంగా 151 సీట్లు ఇచ్చారు, మంచి పరిపాలన అందించమని చెప్పేసి మేము అడిగితే మా మీద దాడులు చేశారు, దౌర్జన్యం చేశారు. ఒక్క తెలుగుదేశం పార్టీనో Janasena పార్టీనో ప్రజలను చైతన్యపరిస్తూ వచ్చినటువంటి విప్లవం కాదు ఇది. ప్రజలందరూ కూడా మాకు జగన్మోహన్ రెడ్డి వద్దు, మేము తప్పు చేశామని చెప్పేసి ఏకపక్షంగా తీసుకున్నటువంటి నిర్ణయం అని చెప్పేసి అర్థమవుతా ఉంది.
ఒకే రాష్ట్రం ఒకే రాజధాని నినాదాన్ని ప్రజలు గెలిపించారు. ఇది కూటమి హవా కొనసాగుతుంది అంటూ
రాక్షస రాజ్యం పోయింది, రాక్షస రాజ్యం పోయింది, రామరాజ్యం వచ్చింది. ఈ రోజుతో 5 సంవత్సరాల నుంచి అహంకార భరితంతో, అధికార అహంతో చేసిన రాజ్యం ఈ రోజు కుప్పకూలింది. వాళ్ళు ప్రజలకు చేసిన మేలు కాదు, ప్రజలకు చేసిన కీడు వల్ల ఈ రోజు వాళ్ళు కక్షపూరితంగా చేసిన రాజకీయం వల్ల భూస్థాపితం లేకుండా వైఎస్ఆర్సీపీ భూగర్భంలో కలిసిపోయింది.
ఇక్కడ మీరు చూస్తున్నారు తాడేపల్లి వైసీపీ పార్టీ కేంద్ర కార్యాలయం దగ్గర ఒకవైపు భారీ పోలీసు బలగాలు, మధ్యలో మీరు చూస్తున్నారు స్టాపర్ బోర్డ్స్. ఇదొకటే హద్దుగా అటు వైసీపీ జై జగన్ అనే నినాదాలు చేస్తుంది. ఇటువైపు భారీ ఎత్తున బాణాసంచా కాలుస్తూ తెలుగుదేశం నాయకులంతా కూడా ఒకటే రాజధాని, ఒకటే రాష్ట్రం, ఒకటే కూటమి విజయం అనే నినాదాలతో హోరెత్తిస్తా ఉన్నారు. ఖచ్చితంగా ప్రజలు జగన్ ని వ్యతిరేకించారు కాబట్టి కూటమి విజయ దుందుబి మోగిస్తోంది, చరిత్ర సృష్టిస్తోంది. ఈ ఫలితాలతో ఖచ్చితంగా వైసీపీ ఏదైతే why not 175 అని చాలా ఓవర్ కాన్ఫిడెన్స్ తో వెళ్ళిందో, ఈ రోజు ప్రజల తీర్పు కూటమికి ఘన విజయం సాధించి పెట్టాయి అంటున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు, వైసీపీ తాడేపల్లిలోని వైసీపీ కేంద్ర కార్యాలయం ఎదురుగా ఉంటా ఉన్న పూజితాస్ వాటర్ ఫ్రంట్. సో ఇక్కడి నుంచి వందలాదిగా కార్యకర్తలు, కూటమికి సంబంధించిన నేతలంతా రోడ్లెక్కి భారీగా నడి రోడ్డుపై బాణాసంచా కాలుస్తూ తమ సంబరాలు చేసుకుంటున్నారు. జై Janasena నినాదాలతో కూడా హోరెత్తిస్తున్నారు. ఇక్కడ ప్రధానంగా వీళ్ళు చెప్తున్నారు, ఈరోజు కూటమి హవా కొనసాగుతోంది. రాష్ట్ర ప్రజల ఒక ఖచ్చితమైన బలమైన తీర్పులు ఇవ్వటం వెనుక Pawan Kalyan యొక్క పవర్ చాలా వర్కౌట్ అయింది. ఆయన ఏదైతే రాష్ట్రంలో ఖచ్చితంగా మార్పు రావాలి, దీనికోసం మూడు పార్టీలు కలిసి రావాల్సిన అవసరం ఉంది అని బలమైన నినాదం ప్రజల్లోనికి తీసుకువెళ్లారో ఆ నినాదాన్ని సూపర్ సక్సెస్ చేయడమే ఈ కూటమి హవా, ఈ కూటమి సునామీ విజయం వెనుక ప్రధాన కారణంగా వీళ్ళంతా కూడా జై Janasena, జై Pawan Kalyan నినాదాలతో హోరెత్తిస్తున్నారు. మీరు చూస్తున్నారు రోడ్డు పైన అయితే సంబరాలు జరుగుతున్నాయి. తాడేపల్లిలోని వైసీపీ పార్టీ కేంద్ర కార్యాలయం ఎదురుగుంటా తెలుగుదేశం పార్టీ సంబరాలు. మరొక వైపు ఎలాంటి ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకోకుండా పోలీసులైతే భారీ ఎత్తున బలగాలు మోహరింప చేశారు అని కూడా చెప్పొచ్చు. ఖచ్చితంగా ఇది ప్రజా వ్యతిరేకత, వైసీపీ పార్టీకి ఖచ్చితమైన బుద్ధి చెప్పే విధంగా ఈ ఫలితాలు ఉన్నాయి. కూటమి నేపథ్యంలోనే, కూటమి సారథ్యంలో రాష్ట్ర భవిష్యత్తు చాలా క్రిస్టల్ క్లియర్ గా ఉండబోతుంది.
అనేటటువంటి భావన కూడా వీళ్ళంతా వ్యక్తం చేస్తున్నారు. అయితే కూటమి హవా రౌండ్ రౌండ్ కి కూడా పెరుగుతా ఉంది. ఈ ఫలితాలు వెనుకాతల Pawan Kalyan గారి సంకల్పం, Pawan Kalyan గారి నినాదం బలంగా ముందుకు వెళ్ళింది అని మేము నమ్ముతున్నాం. chandrababu నాయకత్వంలో ఖచ్చితంగా రాష్ట్రంలో ఒక మంచి పాలన రాబోతోంది అంటూ సో టీడీపీ నాయకులు కూడా స్వీట్స్ పంచుతున్నారు.
తీసుకోండి.
Thank you sir and congratulations మీకు కూడా.
Okay, thank you అమ్మా, thank you.
సో ఇలా వీళ్ళ సెలబ్రేషన్స్ అయితే మనకి కనిపిస్తున్నాయి. భారీ ఎత్తున బాణాసంచా కాలుస్తున్నారు. ఏంటి సార్ ఈ విజయం ఎలా ఫీల్ అవుతున్నారు?
ప్రజలు 5 సంవత్సరాల నుంచి బాధపడి ఈరోజు మనకి స్వతంత్రం వచ్చి ఎంత స్వేచ్ఛగా ఉందో ఆ రోజు మనం ఈరోజు కూడా అంత ఇదిగా ఈ రాష్ట్ర ప్రజలు ఆనందోత్సవాలతో బాంబులు కాల్చుకుంటున్నారు. ఎందుకంటే ఒక్కసారి నేను వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తనమ్మా.
ఓకే,
నేను మార్చి 6వ తారీఖున పార్టీ మారటం కూడా జరిగింది. పార్టీ మారి ఎందుకంటే రాజధానికి భూములు ఇచ్చిన రైతుల్ని ఫేక్ రైతులని, ఎక్కడ ఏ సమస్య వచ్చినా ఆ రైతుల్ని ఫేక్ రైతులని, ఈ రైతులే కాదని చెప్పేసి ఇక్కడ మంత్రులు కానీ స్పీకర్లు కానీ ఇలాంటి వాళ్ళు ఎన్నో అవహేళన చేశారు ఈ రాష్ట్ర ప్రభుత్వ ప్రజల్ని.
వాళ్ళు అసలు రైతులే కాదు, అడ్డు చీరలు కట్టుకునే వాళ్ళు రైతులు.
అంటే కూటమి ఈ హవాని, ఈ సునామీ గెలుపుని ఎట్లా చూస్తున్నారు? మూడు రాజధానుల్ని ప్రజలు ఒప్పుకోవట్లేదంటారా? ఒకటే రాజధాని అమరావతినే రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నారంటారా?
రాజధాని విషయమే కాదమ్మా, అంటే
ఏ అంశాలు మీ గెలుపుకు కారణమై?
ఒకే రాజధానిని కోరుకుంటున్నారమ్మా. రాజధాని అంశమే కాదు, ఇక్కడ పాలసీ సిస్టంలోకి వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డి నేను గెలిచిన ఎమ్మటనే ముందు లిక్కర్ బ్యాన్ చేస్తాను క్రమం క్రమంగా అని చెప్పేసి హామీ ఇచ్చాడు. మాట ఇచ్చాను మడం తప్పను అని చెప్పేసి ఆయన ఎన్నోసార్లు చెప్పాడు. కానీ ఒక ముందు విషయంలో కానీ భవన కార్మికుల నిర్మాణ కార్మికులకి ఇసుక లేకుండా వాళ్ళ పొట్టగొట్టాడు. ముందు భవన కార్మికులు నిర్మాణ కార్మికులు వచ్చి రోజంతా పనిచేసి సాయంత్రం వాళ్ళ శ్రమకు అంటే బాడీ పెయిన్స్ వల్ల కానీ ఏటి వల్ల కానీ వాళ్ళు ఒక క్వార్టర్ ముందు తాగుదామని చెప్పేసి ప్రతి ఒక్క కార్మికుడు ఎదురు చూస్తూ ఉంటాడు. కానీ ఆ రోజు క్వార్టరు 50 రూపాయలు 60 రూపాయలకు వచ్చే క్వార్టరు ఈరోజు 250 రూపాయలు చేసి వాళ్ళ నడ్డి ఇరిచాడు.
పరిపాలనలో పాలసీ సిస్టంలో అనేకమైనటువంటి ఒంటెద్దు పోకడ నిర్ణయాలు వైసీపీని రోజు ఓడించడానికి కారణమయ్యాయి అనే అభిప్రాయాలు అయితే నాయకులు వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా అమరావతి అనేది ఒక రాజధానిగా chandrababu తీసుకున్న నిర్ణయాన్ని ప్రజలు విశ్వసించారు, నమ్మారు. కాబట్టి ఈరోజు బలమైన మెజారిటీని మూడు పార్టీలు కూటమికి కట్టబెట్టిన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఇప్పటికే మా సెలబ్రేషన్స్ వార్ వన్ సైడ్ గా డిసైడ్ అయిపోయాయి. ఫలితాలు రౌండ్ రౌండ్ కి వైసీపీకి సౌండ్ లేకుండా చేసిన ఈ ఫలితాలు చూస్తే ఖచ్చితంగా ప్రజలు వైసీపీ పార్టీకి ఒక బుద్ధి చెప్పాలి అనుకున్నారు అనే అభిప్రాయాలు కూడా టీడీపీ నేతలు వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఒకప్పుడు ఆ బోర్డర్లో ఆ పార్టీలో ఒక కార్యకర్తగా ఉన్న నేను అక్కడ కనిపించినటువంటి విధానాలను వ్యతిరేకిస్తూ ఇటు తెలుగుదేశం పార్టీలో చేరి ఈరోజు కూటమి విజయోత్సవంలో కూడా నేను భాగస్వామిని అయ్యాను అంటూ, సో ఈ రకంగా చిన్న పెద్ద అందరూ కూడా కూటమి సెలబ్రేషన్స్ లో పార్టిసిపేట్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ శేఖర్ తో లక్ష్మీ, Suman TV.